ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త బిజెపి ఎంపీ ఈటెల రాజేందర్కు ఆ పదవి ఖరారు హైకమాండ్ అంటూ లేటెస్ట్ ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటన్నది వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియోస్ ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్ అన్నీ కూడా అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. వీడియోని లైక్ చేసినట్లయితే సమాచారం మరింత మందికి చేరుతుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలకి అయితే వెళ్ళిపోదామండి మనం. త్వరలో కాషాయం పార్టీకి కొత్త సారథి రాబోతున్నారు. ఈ నెలాఖరులో ఈ అంశంపై స్పష్టత రానుందనమాట. పార్టీ స్టేట్ చీఫ్ ఎవరైనా దానిపైన అధిష్టానం ఒక స్పష్టత వచ్చినట్లు కూడా సమాచారం. ఇందుకు సంబంధించి సంకేతాలు అందించినట్లు కూడా వినికిడి. పలువురు కీలక నేతల చెవిలో అధ్యక్షుడు ఎవరనేటువంటి అంశంపై స్పష్టత ఇచ్చినట్లు విశ్వసనీయ సమాచారం. అయితే నూతన అధ్యక్షుడు ఎవరైనా దానిపైన అధికార ప్రకటన కోసం ఈ నెలాఖరు వరకు ఆగాల్సిందే. పార్టీ ఎవరికి రథసారథి బాధ్యతలు అప్పగిస్తుందనే విషయంపై శ్రేణులు సర్వత్రా ఉత్కంఠ ఎదురుచూస్తున్నారు. ఆశావాహుల్లో ఉత్కంఠ నెలకొంది. సంస్థాగత ఎన్నికల కసరత్తు ముమ్మరం. సంస్థాగత ఎన్నికలకు సంబంధించి పార్టీ ఇప్పటికే కసరత్తు ముమ్మరం చేసింది. నవంబర్ 25 నుంచి ఈ ప్రక్రియ చేపడుతుంది. ఈ నెల 10వ తేదీలోపు బూత్ కమిటీ ఎన్నికలు పూర్తి చేయాలని పార్టీ ఇప్పటికే దిశానిర్దేశం చేసింది. డిసెంబర్ 10 నుంచి 20 వరకు మండల కమిటీలు కంప్లీట్ చేయాలని పేర్కొంది. ఈ ప్రక్రియ అనంతరం రాష్ట్ర అధ్యక్ష ఎన్నికలు ఉండే అవకాశం అయితే ఉంది. ఇప్పటికే పార్టీ బూత్ల వారీగా ఎన్నికల నిర్వహణకు సంబంధించినటువంటి వరుసగా వర్క్షాపులు అయితే నిర్వహించింది. గ్రౌండ్ నుంచి పార్టీని స్ట్రాంగ్ చేయాలని చెప్పేసి ఇవన్నీ చేపట్టింది. సంస్థాగత ఎన్నికల నిర్వహణతో పాటు సభ్యత్వ యాక్టివిటీ, మెంబర్షిప్ అంశాలపైన పార్టీ శ్రేణులకు దిశానిర్దేశం చేసింది. సంస్థాగత ఎన్నికల్లో ఇప్పటికే భాగంగా జాతీయ, రాష్ట్ర సంస్థాగత ఎన్నికల రిటర్నింగ్ అధికారుల హైకమాండ్ అయితే నియమించింది. సో ఇందులో ముఖ్యంగా అధ్యక్ష రేసులో ఎంపీలు, ఎమ్మెల్యేలు, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడితో పాటు జాతీయ అధ్యక్షుడు ఎవరవుతారనే ఉత్కంఠ శ్రేణులో నెలకొంది. స్టేట్ ప్రెసిడెంట్ పోస్ట్ కోసం చాలామంది ఎంపీలు, ఎమ్మెల్యేలు రేసులో ఉన్నారు. ఎంపీలో రఘునందనరావు, అరవింద్, ఈటల రాజేందర్, డీకే అరుణ పేర్లు ప్రముఖంగా వినిపిస్తున్నాయి. ఎమ్మెల్యేలు రాజాసింగ్, పాయల్ శంకర్ పేర్లు అయితే వినిపిస్తున్నాయి. తెలంగాణ రాష్ట్ర అధ్యక్ష పదవి కోసం ఇప్పటికే కొందరు లీడర్లు పార్టీ పెద్దల ఆశీస్సులు పొందాలని ప్రయత్నాలు చేస్తున్నట్లు తెలుస్తుంది. అయితే పార్టీ అధ్యక్షుడు ఎవరిని అంశంపై అధిష్టానం ఇప్పటికే ఒక క్లారిటీ వచ్చినట్లు సమాచారం. దీంతో పార్టీ నిర్ణయానికి అనుగుణంగా ఎలక్షన్ జరిగే అవకాశాలు ఉన్నట్టు వినికిడి. పార్టీ డిసైడ్ అయిన ఆ వ్యక్తి ఎవరనేది పార్టీలో ఆసక్తికరంగా మరింత పెంచబోతుంది. బీజేపీ స్టేట్ ప్రెసిడెంట్ ఎవరనే అంశంపై పార్టీలో ఈ నెలాఖరులో నాటికైనా స్పష్టత ఇస్తుందా లేదా అనేది చూడాలి. మొత్తానికి గతంలోనే ఈటల రాజేందర్ వర్సెస్ ఏదైతే ఎమ్మెల్యే రాజాసింగ్ మధ్య ఇటీవల కాలంలో తెలంగాణ పైన ఏదైతే పిఎం మోదీ కూడా ఒక రౌండ్ టేబుల్ సమావేశం లాంటిది ఏర్పాటు చేసి ఫోకస్ చేసినట్లు. మొత్తానికి ఈటల రాజేందర్ వైపు ఎక్కువ మొగ్గు చూపుతున్నారు. చూడాలి మరి పేర్లు.